మనకి అనుగుణంగా రాసే పత్రికలు, ఇంకొద్దిగా ఇంప్రవైజ్ చేసి రాసే పత్రికలు, ఛానల్స్ చూపించడానికి ఉన్నందుకు మనం ఏ సవాలు విసిరినా కూడా జనం దాని గురించి ఏమంటారు, ఏమనుకుంటారు అనే పట్టింపు లేకపోతే ఇలాంటి ప్రకటనలు వస్తాయి. నిన్న కాబోయే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్, కాబోయే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ అని ఆ పార్టీ వాళ్ళందరూ చెప్తుంటారు. lokesh గారు పిచ్చా పార్టీగా మాట్లాడుతూ నా వైకాపా నాయకులు అవినీతి జరగలేదని ప్రమాణాలు చేస్తారా అని సవాల్ విసిరాడు. ఆయన ఢిల్లీలో కూర్చొని సవాల్ విసిరాడట. ఇంతవరకు వాళ్ళందరూ ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టారు కానీ అవినీతి జరగలేదని చెప్పలేదట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించి మొదటి అరెస్టు, ఈ కేసు పెట్టిన తర్వాత మొదటి అరెస్టు ఏదో జరిగిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదా. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత చెప్పారు కదా, అసలు కుంభకోణము లేదు, ఏమీ లేదు, ఏమీ జరగని దాని మీద ఈ కేసులు అని. అదే తెలియదా? తెలియనట్టు నటిస్తే జనాలకు కూడా తెలియదు అనుకుంటారా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పారు. ఈయన ఏదైతే ఆదాన్ అని చెప్తున్నాడో ఆదానికి 5 కోట్లు వెళ్ళాయి, ఇదేం చిన్న మొత్తం కాదు. ఆ రోజున అంటే ఇలానే దొరుకుతాం. ఆ రోజున స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా మా మీద ఆరోపణలు చేస్తే నిరూపించాలని సవాల్ చేశా అంటారు. నిరూపించాలని సవాల్ చేసేది ఏంటి సార్? దాని మీద ఎంక్వైరీ కూడా జరిగింది కదా. అది అసలు ఆ ఎంక్వైరీ ఎలా జరిగిందో కూడా అందరికీ తెలుసు కదా. ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తోనే కదా ఇక్కడ వీళ్ళందరూ కూడా చేసింది. పైగా ఆ కేసు ఏం కొత్తగా పెట్టింది కాదు, వీళ్ళేదో అక్రమ కేసులు బనాయించారు అని చెప్తా ఉంటారు టీడీపీ వాళ్ళు. 2018లో నమోదైన కేసు అది, మనకు తెలియదు. తెలియకపోతే కన్వీనియంట్గా ఒక వాదన్నే తెర మీదకి తీసుకురావడం. ఎవరూ చెప్పలేదు అంటారు. బొత్స సత్యనారాయణ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు అవినీతి జరగలేదు అని. సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ ఎగతాళి చేస్తారు కదా సకల శాఖ మంత్రిని, ఆయన చెప్పాడు ఇందులో అసలు లేనే లేదు. ప్రభుత్వ రంగంలో అమ్మితే అవినీతి ఎక్కడి నుంచి వస్తుంది, ప్రైవేట్ రంగంలో జరిగితే కదా అవినీతి వచ్చేది. గంట పెట్టి అప్పుడు మీకు బాగా గుర్తుండుంటాయి ఇంటర్వ్యూలు అన్నీ వచ్చేసినాయి అన్ని ఛానల్లో, ఏంటి ఇక జగన్ అరెస్ట్ కాబోతున్నాడా, అందుకనే ఇలా ప్రెస్ మీట్లు పెట్టారా అని. మరి అవన్నీ ఎవరికి గుర్తులేవని, ఎవరికి గుర్తులేవని చెప్పేసి వీళ్ళు ఇలా చెప్తారు. ఏమని సవాళ్ళు వేస్తారు? అవినీతి జరగలేదని ప్రమాణం చేస్తారా ఏ దేవుడి మీద? మీరు చేయండి, మీరు చేయండి. ప్రమాణాలు చేసి మేము ఏడాదిలోపే అన్ని హామీలు నెరవేర్చామని మీరు చేయండి అన్ని దేవుళ్ళ మీద. మీకు వాళ్ళకంటే దైవభక్తి లేదు, పాప భీతి లేదు, మీకు అన్నీ ఉన్నాయి కదా, మీరు చేయండి. ఇవాళ సభ ఉంది కదా, దాంట్లో ప్రమాణాలు చేయండి. ఇలానే ప్రతి హామీని ఏడాదిలోపే, ఎప్పటికప్పుడు ఏడాదిలోపే చేస్తామని ఢిల్లీలో కూర్చొని అమరావతి నిర్మాణం 3 ఏళ్లలో పూర్తి చేస్తామంటారు. ఆ 3 ఏళ్ళు ఎప్పుడు? 2024 నుంచి 3 ఏళ్ళ, 2025 నుంచి 3 ఏళ్ళ. మెడికల్ కాలేజీల మీద కూడా అదే. అసలు పీపీపీ పద్ధతిలో చేసినా కూడా 42% సీట్లు వచ్చేస్తాయంటారు. మరి అలాంటప్పుడు పీపీపీ పద్ధతి ఎందుకు? ఎందుకు?
వ్యాపారికి లాభం లేకపోతే వరదన పడిపోతాడా? ఎందుకు పోతాడు వరదన? వాడికి లాభం ఉంటేనే కదా. అలాంటిది ప్రైవేట్ కంపెనీలు వచ్చేసేసి దేశ సేవ కోసం, మన ఆంధ్రప్రదేశ్ సేవల కోసం పీపీపీ పద్ధతిలో చేస్తాయి ఆ బిల్డింగ్స్. ఎవరు నమ్ముతారు? పైగా నిన్న వీళ్ళు టీడీపీ వాళ్ళు ఏమంటారు, పులివెందుల కళాశాల చూడండి అసలు ఎలా ఉందా అంటే, ఈయన వచ్చి ఒక క్లారిటీ ఇచ్చాడు. పులివెందుల మెడికల్ కాలేజ్ కట్టారు కానీ హాస్టల్స్ కట్టలేదు అని. హాస్టల్స్ కడితే టాయిలెట్లు కట్టలేదు అంటే, టాయిలెట్స్ కట్టలేదంటే ఇంకోటి కట్టలేదని చెప్తారన్న. అంటే ఏ బిల్డింగ్ అయినా వెంటనే రెడీ అయిపోద్దా? మీరు మాత్రం గడువులు తీసేసుకుంటూ ఉండొచ్చు. అసలు దానికి కావాల్సింది 6,000 కోట్లు ఇంకా అని చెప్పేసి ఈ దినాలు అంధజ్యోతులు రాసుకొచ్చినాయి కదా. ఈయన ఏకంగా దాన్ని 10,000 కోట్లకు తీసుకెళ్ళిపోయారు. 10,000 కోట్లు ఖర్చు అవుద్ది, ఇప్పట్లో అది సాధ్యం కాదట, లేదంటే 10-15 ఏళ్ళు పడుతుంది అంటారు. మీరు ఉంటే ప్రతిదీ అలానే దశాబ్దాల పాటు సాగుతుంది. ఇప్పుడు అమరావతికి మాత్రం ఎక్కడెక్కడ అప్పులు వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి అంటారు. ఇప్పటికి కూడా ఎంత తీసుకొచ్చారు అనేది తెలియదు, ఎంత మంజూరైంది అని తెలియదు, రీపేమెంట్ కోసం ఏం చేయబోతున్నారనేది తెలియదు. ఇలా సవాళ్ళు మాత్రం వేస్తారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేది ప్రతి వాళ్ళకి తెలిసిందే కదా. డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఈ ఇష్యూని మీద నుంచి ఈ ఇష్యూ మీదకి వెళ్తే జనంకి వేరే పని పాట లేదా? మీరు ఏ పాలిటిక్స్ చేసినా కూడా పట్టించుకోరు ఎక్కువ. వీళ్ళకిళ్ళు డైవర్టు డైవర్టు అని ఛానల్స్లో చెప్పుకోవటానికే కానీ సమస్య సమస్యగానే ఉండిపోద్ది కదా ఎంత డైవర్ట్ చేసినా. ట్రిపుల్ పి విధానానికి మళ్ళించడాన్ని ప్రైవేటీకరణ చేసింది మెడికల్ కాలేజీలని అనడాన్ని కాదు అని ప్రమాణాలు చేయండి. ఇప్పుడు ఎవరైతే సమర్థిస్తున్నారో త్రిపుల్ పిని, గవర్నమెంట్ రంగంలో వచ్చిన దాన్ని ట్రిపుల్ పికి మార్చి అది మేము ఘనంగా చేసామని చెప్పడం ఏంటి? కొత్తగా ఇంకా ఇవి కాకుండా కొత్తగా ఏమైనా తీసుకొచ్చి ఐపీపీపీ పద్ధతిలో అప్లై చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి జన వికాస్, జన ఆరోగ్య యోజన, ఇదే కదా యూనివర్సల్ హెల్త్ స్కీము. నీట్గా తెలివిగా అదొకటి పెట్టేసేసి కొత్తగా ఏదో ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు. ఆరోగ్యశ్రీ అనే పేరు కనపడకుండా ఉండటానికి ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య సేవ, వైద్య కూడా లేదు, ఎన్టీఆర్ వైద్య ట్రస్ట్ వైద్య సేవ. ఇలా పేర్లు తొలగించినంత మాత్రాన ఆరోగ్యశ్రీ అనేది రాజశేఖర రెడ్డి గారి ఎంబ్లంని ఎవరే తొలగించలేరు. అది ఆ రోజున సర్జరీలు చేయించుకున్న వాళ్ళ గుండెల్లో ఉండిపోయింది. ఆ వేళ డబ్బులు ఇచ్చారు ఊరికి సన్నాసి నాసి రకం వాదనలు తీసుకురాకండి. ఏ మీరు చేస్తున్న మాత్రం గవర్నమెంట్ కాక ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు నిధులు? మన దగ్గర సరుకు అప్పుడే అయిపోయిందా? 2 ఏళ్లకే 15 నెలలకే అనిపిస్తుంది అనమాట ఇలాంటి సవాళ్ళు విసురుతూ. ఈడీ విచారణ చేస్తుందని ఆశిస్తున్నా అంటారు. ఈడీకి ఇంకా ఇవ్వలేదు కదా liquor స్కామ్ని. మీరు చెప్తున్న liquor స్కామ్ని ఇంకా ఈడీ ఎంటర్ ఇవ్వలేదు కదా, ఏసీబీనే కదా చేస్తుంది, యాంటీ కరప్షన్ బ్యూరో. అసలు ఈ కేసు యాంటీ కరప్షన్ బ్యూరో పరిధిలోకి ఎలా వస్తుంది అని న్యాయమూర్తి గారు అడిగిన ప్రశ్నకి ఇంతవరకు జవాబు లేదు.
దాన్ని వదిలేసేసి అవినీతి జరిగిందని జరగలేదని ఎవరైనా ప్రమాణం చేస్తారా అట. ప్రమాణం చేస్తే వదిలేస్తారు మీరు ఇక కేసుని? రాజకీయ నాయకుడు అంటేనే ఒపీనియన్స్ మార్చుకుంటాడు, అబద్ధాలు మాట్లాడతారని అందరికి తెలిసిన సత్యం. కాదు మేము అంతా నిజమే చెప్తాము అంటానికి ఇదేమన్నా సినిమా? రెండు వైపులా దోషి నిందితుడు అందరూ అదే ప్రమాణం కదా చేసేది. ఎవరో ఒకళ్ళు అబద్ధం చెప్తున్నట్టే కదా. అవినీతి జరగలేదని ప్రమాణాలు చేయాలి. బాగుంది, బాగుంది.